ఆధార్ కార్డ్స్ 580 చిల్లర మందికి, అంటే 580 కుటుంబాలు, అంటే ఇంచుమించు 600 ఇంటూ ముగ్గురు నలుగురు జనాభా, అంతమంది ఇళ్లలో వాళ్ళకి అంటే ఒక్కొక్కరికి ఆధార్ కార్డు లేవు. అన్ని కుటుంబాలు గిరిజన కుటుంబాలు నష్టపడే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ దానివల్ల కొంతమందికి Ration card లేకపోవటం, క్యాస్ట్ సర్టిఫికేట్ లేవు, పింఛన్లు ఎలిజిబుల్ పర్సన్స్ గిరిజన్స్కి పింఛన్లు లేవు అనేది మేము ఐడెంటిఫై చేసాం.
Thank you madam.
సో అన్నీ ఇప్పుడు టార్గెట్గా పెట్టేసి ఇప్పుడు వెంకటాచలం I mean Thotapalli కూడా అయిపోయింది. ఇప్పుడు ముత్తుకూరు పెట్టారు కలెక్టర్ గారు, అది కూడా జరుగుతుంది. అది కూడా ఆల్మోస్ట్ 370, 380 దాటిపోయింది. సో మనకి సచివాలయం సిబ్బందిని వాడుకోవటంలో గతంలో ఉన్న అంటే ఒక సచివాలయంలో 11 మంది సిబ్బంది 5 సంవత్సరాలు అక్కడ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు సపోర్ట్ తీసుకుని వాళ్ళు ఇటువంటి సార్ట్అవుట్ చేసేదానికే గ్రామంలో సచివాలయం అక్కడ ఫెయిల్ అయినారు. అది ఇప్పుడు గుర్తించి కలెక్టర్ గారు దాన్ని సీరియస్గా తీసుకున్నారు, సార్ట్అవుట్ అవుతున్నాయి. ఆల్మోస్ట్ ఒక్క సర్వేపల్లిలో ఇంచుమించు 2500, 3000 వస్తాయి. అది పరిస్థితి. అటువంటి దురదృష్టం. నేను ఏమంటానంటే పూర్ ఫ్యామిలీస్ వాళ్ళు ఇల్లిటరేటు గిరిజన్స్, వాళ్ళకి ఏం తెలీదు. మళ్ళీ పాపం కలెక్టర్ గారు మనము స్ట్రీట్స్ కళ్యాణ మండపంలో ఐటీడీఏ సదస్సు పెట్టాం. పెట్టినప్పుడు కలెక్టర్ గారు వచ్చారు. కొంతసేపు చూస్తే కలెక్టర్ గారు కూడా అర్థమైంది, ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చినాయి. నేను మా వాళ్ళకి కూడా అది పదే పదే చెప్పేది, గిరిజన కాలనీల్లో అంటే ఎస్సీలు ఎస్బీసీలు అందరికీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బట్ ఎక్కువ సఫర్ అయ్యేది పూరెస్ట్ ఆఫ్ the poor, ఇల్లిటరేట్లో 90%, అమాయకులు, అన్ని విధాల. అందుకని మనం సొసైటీలో అఫీషియల్స్ కూడా డిపార్ట్మెంట్లో సచివాలయము, MRO office, MDO office, ITDA అందరూ ఫస్ట్ కన్నేసి పెట్టి వాళ్ళ సమస్యలు ప్రాధాన్యం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇప్పుడు కలెక్టర్ గారు, జేసీ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, అందరూ పీడీ గారు ఉన్నారు. మనం లాస్ట్ టైం ఒకసారి కలెక్టర్ గారి దగ్గర అరౌండ్ 3 మంత్స్ అయిందని అనుకుంటున్నాను, 3 మంత్స్ 4 మంత్స్ మనం కలెక్టరేట్లో ఫిర్యాదులు ఇచ్చాం సర్వేపల్లి నుంచి. కొన్ని పరిష్కారం అయినాయి, ఇంకా కొన్ని రిజాల్వ్ కావాల్సి ఉన్నాయి. కాబట్టి ఒక్కొక్కటి మేము పిలుస్తాము. తర్వాత మీరు కూడా వచ్చేసి మీ ఇంకేదన్నా మిగిలిపోయిన సమస్యలు చెప్పండి.
ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ అజెండాలో కొన్ని విషయాలు పెట్టాము. అంటే మేజర్లీ సర్వేపల్లి సంబంధించి. ఫస్ట్ పొదలకూరు మండలంలో మర్రిపల్లి, పార్లపల్లి గ్రామం. పొదలకూరు తహసీల్దార్ గారు ఉన్నారా? అంటే దీనిలో 22A విషయాలు ఉన్నాయి, అసలు దాని నుంచి తీయడం లేదు అని చెప్పి మనకు వస్తున్నాయి. ఏంటి సంగతి, ఏంటి విషయం ఏంటి?
సార్ నమస్తే సార్. సార్, పార్లపల్లిలో పట్టా ల్యాండ్స్ కూడా 22 లిస్టులో పెట్టేశారు సార్ చాలా వరకు.
ఇది రీసర్వేలోనే అయిందా?
అవును సార్. దానికి మనం మొత్తం రెడీ చేసి త్రూ ఆర్టీఓ ద్వారా.